హలో పిల్లలు, ఈరోజు మళ్ళీ ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ పేరు ఎవరెక్కువ తినాలి. ఇంకా కథ మొదలు పెట్టేస్తున్నాను. అనగనగా ఒక ఊర్లో మాధవ్, గోవింద్, రఘు అనే ముగ్గురు స్నేహితులు ఉండేవారు. వారు ఒకసారి పెళ్ళికి మరో ఊరికి బయలుదేరారు. అక్కడికి చేరాలంటే కాలినడకన రెండు రోజులు ప్రయాణం చేయాలి. నెమ్మదిగా ప్రయాణం మొదలుపెట్టారు. నడిచి నడిచి బాగా ఆకలి వేయడంతో వారి దగ్గరున్న ఆహార పదార్థాలన్నీ సాయంత్రానికే అయిపోయాయి. రేపు మధ్యాహ్నానికి కానీ ఆ ఊరు చేరుకోం కదా, అప్పటి వరకు ఏం తినాలి అని ఆలోచించసాగారు. అంతలో వారికి పనస చెట్టుకి బాగా పండిన తీయటి వాసన వేస్తున్న పనస పండు వేలాడుతూ కనిపించింది. గబగబా వెళ్ళి ముగ్గురూ కలిసి పండుని కోశారు. పనస పండును నేను ముందుగా చూశాను కాబట్టి నాకు ఎక్కువ వాటా ఇవ్వాలి అని మాధవ్ అన్నాడు. ముగ్గురిలోనూ నేను పెద్దవాడిని కాబట్టి నాకు ఎక్కువ వాటా ఇవ్వటం సబబు అని గోవింద్ అన్నాడు. ఇహ ఇద్దరూ వాదించుకోవడం మొదలుపెట్టారు. మాటామాటా పెరిగి తన్నుకునేంత వరకు వచ్చింది. అప్పుడు రఘు వారిద్దరినీ ఆపి, చీకటి పడుతోంది, ఈ రాత్రికి ఇక్కడే పడుకొని ఉదయమే లేచి వెళ్దాం, ఎవరికి ఎక్కువ వాటా ఇవ్వాలనేది దేవుడు నిర్ణయిస్తాడు అని సర్ది చెప్పాడు. మర్నాడు ఉదయం మాధవ్ గోవింద్లు త్వరగా లేచి, దేవుడు నా కలలో కనిపించి నన్నే ఎక్కువ వాటా తీసుకోమని చెప్పాడు అని మాధవ్ చెప్పాడు. లేదు లేదు, దేవుడు నా కలలో కనిపించి నన్నే పెద్ద వాటా తీసుకోమని చెప్పాడు అని గోవింద్ చెప్పాడు. ఇలా వీళ్ళిద్దరూ చాలాసేపు వాదించుకున్నప్పటికీ రఘు లేవలేదు. మాధవ్ గోవింద్లు కలిసి రఘుని తట్టి నిద్రలేపారు. ఎందుకు ఇంతసేపు పడుకున్నావు అని ఇద్దరూ కలిసి రఘుని అడిగారు. అప్పుడు రఘు, నేను దేవుడి మాటను కాదనలేకపోయాను, అందుకే ఇంతసేపు నిద్రపోయాను. రాత్రి నాకు దేవుడు కనిపించి పనసపండును నన్ను ఒక్కడినే తినేయమని చెప్పాడు. కడుపు నిండా తిని ఆలస్యంగా పడుకోవటం వలన త్వరగా మెలకువ రాలేదు అన్నాడు. ఎంత దేవుడు చెప్తే మాత్రం నువ్వు ఒక్కడివే మొత్తం తినేస్తావా? మా కోసం చెరో నాలుగు పనస తొనలైనా ఉంచకపోయావా అని రఘుని తిట్టారు. ఎక్కువ కావాలని ఆశపడినందుకు కొద్దిగా కూడా దక్కలేదని బాధపడ్డారు. ఈసారి ఏదైనా దొరికితే ఎక్కువ వాటాల కోసం దెబ్బలాడుకోకుండా సమానంగా పంచుకుంటే బాగుంటుంది అనుకున్నారు. అప్పుడు రఘు, బాధపడకండి, పనసపండును నేను తినలేదు, మీరు దెబ్బలాడుకోకుండా సఖ్యంగా ఉండటం కోసమే అబద్ధం చెప్పాను అన్నాడు.
చెట్టు చాటున దాచి ఉంచిన పనసపండును తీసుకొచ్చాడు. దాన్ని చూసి మాధవ్, గోవింద్ సంతోషించారు. ముగ్గురూ కలిసి పనసపండును సమానంగా పంచుకుని తిన్నారు. హుషారుగా నడుచుకుంటూ పెళ్లికి వెళ్ళారు. అంతేనండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇంకా సెలవు.